నాగర్ కర్నూలు పార్లమెంటు ఓట్ల లెక్కింపునకు సర్వం సిద్ధమైంది. మార్కెట్ యార్డ్ గోడౌన్లో ఏర్పాటు చేసిన కౌంటింగ్ కేంద్రంలో ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. నియోజకవర్గం పరిధిలోని 7 అసెంబ్లీ స్థానాల్లో రౌండ్ల వారీగా కౌంటింగ్ చేపట్టనున్నారు. ఉదయం 8 గంటలకు ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభమైన వెంటనే పోస్టల్ బ్యాలెట్ను తొలుత లెక్కిస్తారు. అనంతరం టేబుళ్ల వారీగా లెక్కింపు చేయనున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి బాలస్వామి అందిస్తారు. బాలస్వామి, చెప్పండి, నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఓట్ల లెక్కింపుకు అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
నాగర్కర్నూలు పార్లమెంట్ ఓట్ల లెక్కింపు కోసం రిటర్నింగ్ అధికారి తర్వాత అధికారులన్నీ పూర్తి ఏర్పాట్లు చేశారు. ఇక్కడ పోలీసుల యొక్క బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఇక్కడ 7 సెగ్మెంట్ల ఓట్ల లెక్కింపు నాగర్ కర్నూలులో ఈ మార్కెట్ యార్డ్ లో ఏర్పాటు చేసిన ఓట్ల లెక్కింపు కేంద్రంలో జరుగుతుంది. ఇందుకోసం గాను కేంద్ర ఎన్నికల సంఘం ఇద్దరు అబ్జర్వర్లను కూడా ఈ నాగర్ కర్నూలు పార్లమెంటు ఓట్ల లెక్కింపు కార్యక్రమానికి నియమించింది, ఇక్కడికి పంపారు.
బాలస్వామి, ముందస్తుగా ఎలాంటి భద్రతా చర్యలు చేపట్టారు?
భద్రతా విషయంలో ప్రతి కౌంటింగ్ కేంద్రానికి అవసరమైనటువంటి అంటే సెగ్మెంట్ల వారీగా పోలీసులను ఏర్పాటు చేశారు. లోపల ఎలాంటి కౌంటింగ్ సందర్భంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బయట కూడా చాలా దూరం వరకు కౌంటింగ్ ప్రాంతానికి దూరం వరకు ప్రజలు ఎవరు అక్కడికి రాకుండా ఉండేలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు.
అయితే ఎన్ని రౌండ్లలో ఫలితం వెలువడే అవకాశం ఉంది బాలస్వామి?
ఉదయము 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. 8:30 గంటలకు ఈవీఎంలలోని ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 1:30 తర్వాత కానీ ఈ ఓట్ల లెక్కింపు అంటే ఒక ఫలితం ఒక రేంజ్కు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎందుకనంటే 4 గంటల వరకు కూడా అవసరమైతే లెక్కింపు కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే 21 రౌండ్ల దాకా ఓట్ల లెక్కింపు ఉంటుంది నాగర్కర్నూలు పార్లమెంటు కేంద్రంలోని సెగ్మెంట్లలో. అందువల్ల కొంత సమయం ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది.
అయితే కౌంటింగ్ ఏజెంట్ల విషయంలో అధికారులు ఎలాంటి మార్గదర్శకాలు అనుసరిస్తున్నారు?
ఏజెంట్లందరికీ కూడా ముందుగానే వారికి ఆయా పార్టీల వారీగా వారికి గుర్తింపు కార్డులను ఇచ్చారు. కేవలం వాళ్ళు ఏ సమయానికి లోపలికి రావాలి, తర్వాత ఎప్పుడు రావాలి అనే విషయాన్ని కూడా ఖచ్చితంగా వాళ్ళకి అందరికీ తెలియజేశారు. సరిగ్గా ఆ సమయానికి మాత్రమే వాళ్ళను కౌంటింగ్ కేంద్రాలలోకి పంపించే ఏర్పాట్లు.